తెలంగాణలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల పట్ల, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల సమావేశం పట్ల, పార్టీ మారుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహారం పట్ల బీజేపీ ఘాటుగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. శంషాబాద్లో మల్లికా గార్డెన్లో నిర్వహిస్తున్న విస్తృత స్థాయి సమావేశంలో ఎంపీ, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఇందుకు సంబంధించి ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితం ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఒక పూర్తి స్థాయిలో డ్రామాకి తెరలేపింది అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. స్వయంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తన తమ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి పంపిస్తున్నారు అనే ఒక తీవ్ర వ్యాఖ్యలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు ఏకమైనా, ఎవరు ఏ పార్టీ సిద్ధాంతాలు పక్కన పెట్టి రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరు ఏకమైనా భారతీయ జనతా పార్టీని ఏం చేయలేరు. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ తీవ్ర స్థాయిలో ప్రభావం చూపిస్తుంది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, ఎవరు ప్రేరేపిస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఏం రాజకీయ ప్రజ ప్రయోజనాలను ఆశించి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీ ఇచ్చింది భారతీయ ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, అట్లాగే కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీ ఇచ్చింది, ఈ అంశాలన్నీ కూడా బండి సంజయ్ ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలో కొద్దిసేపటి క్రితం ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఎప్పటికైనా సరే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అనే సంకేతాలు ఈరోజు ఇచ్చిన పరిస్థితి కూడా ప్రజలందరూ గమనించాలనే కోణంలో బండి సంజయ్ కొన్ని తీవ్ర ఆరోపణలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక మిగిలిన ఎమ్మెల్యేలను కూడా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పంపించేందుకే సన్నాహాలు చేస్తున్నారు. వాళ్ళ మధ్య ఒక రహస్య ఒప్పందం ఉంది, ఆ రహస్య ఎజెండాతోనే ముందుకు వెళ్తున్నారు అనే తీవ్ర వ్యాఖ్యలు కూడా బండి సంజయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, బండి సంజయ్ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఖండిస్తుందా, ఏం చేస్తుంది? ఇంత తీవ్ర ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే, అందుకనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ పంపిస్తున్నారు అని ఒక తీవ్ర ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఇటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఎందుకు నిశ్శబ్దంగా ఉంటారు? వాళ్ళు ఏదో ఒక కౌంటర్ ఇస్తారు కదా, ఏ రూపంలో ఇస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా బండి సంజయ్ వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకుంటుందనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.